నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం సాలచింతల వద్ద సీసీ రోడ్డుకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్ఆర్జీఎస్ నిధులతో ఎనిమిదిన్నర లక్షల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశామన్నారు. సంక్రాంతి కల్లా గుంతలు లేని రోడ్లు నిర్మించాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో నియోజకవర్గంలో వన్ ఎయిటీ ఎన్ఆర్జీఎస్ రోడ్లకు కోవూరు నియోజకవర్గానికి పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయన్నారు. గత ప్రభుత్వ విధానాలతో ఖజానా ఖాళీ అయిన ఆర్థిక సమస్యలను అధిగమిస్తూ ముందుకెళ్తున్న ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని అన్నారు. సూపర్ సిక్స్ పథకాల అమలుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాటలు వేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో సమర్థవంతమైన పాలనా సంక్షేమం రెండు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే సాధ్యమన్న ప్రచారం నిజమవుతుందన్నారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగుల బకాయిలపై ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని, త్వరలోనే ఫ్యాక్టరీ ఉద్యోగుల బకాయిల సమస్యను పరిష్కరిస్తామన్నారు.
తర్వాత అసలు ఇల్లులే కట్టుకోలేదు, ఉండేది పది ఇల్లులే. బట్ మీరు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు ఆయన అని చెప్పి మనం ఎలాగ చెప్పుకొని మనము ప్రచారం చేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చామో దానికి ధీటుగా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరూ కూడా వాళ్ళు ఇచ్చిన మాటలుతో మనల్ని కనీసం నాయకులము తలెత్తుకొని ఊర్లలో తిరగలుగుతున్నాం. ఈరోజు ఈ రోడ్లేసి గత ప్రభుత్వంలో అధ్వాన్నమైన పరిస్థితి నుంచి కొంచెం కొంచెం బయటకు వస్తున్నాం. ఎందుకంటే అందరికీ తెలుసు వాళ్ళు ఖజానాని ఎట్లా చేసిపోయారో, గత ప్రభుత్వం గత నాయకులు ఎంత నిర్వీర్యం చేశారో, ఎక్కడ ఏం దొరకద్దో వాళ్ళ పర్సనల్ గాని చూసారే కానీ ప్రజలకి ఏ మేలు చేయాలి అని ఒక్కరు కూడా ఆలోచించిన పాపాన్ని పోలేదు. దాంట్లో భాగంగానే ఈ గుంతల రోడ్లని సంక్రాంతి కల్లా ప్రజలకి గుంతలు లేని రోడ్లని అందించాలని, పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో సంక్రాంతి సందర్భంగా గుంటలు లేని రోడ్లతో పండుగ వాతావరణంలో గడపాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు వాళ్ళిద్దరూ తీసుకున్న నిర్ణయాలతో ఈ ఎన్ఆర్జిఎస్ వల్ల మనం ఈ రోడ్లు ఈ రోజు వేసుకోగ మొట్టమొదటగా మనము జూనియర్ కాలేజీల్లో పిల్లలకి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఐదు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ప్రభుత్వ కాలేజెస్ ఉన్నాయి.
వాటిల్లో మొన్న నాలుగో తేదీ నుంచే మధ్యాహ్న భోజన పథకం కూడా కాలేజ్ పిల్లలకి స్టార్ట్ చేయగలిగాము. సో ఇవన్నీ కూడా మనము మన ప్రభుత్వం తరఫున మనం ఏమైతే ఇచ్చామో మాటలు అవి నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాము. అధికారులు, నాయకులు సమన్వయపరుచుకొని అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెప్పి సరిగా చూడాలని, ఎక్కడ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇచ్చిన పనులని వాళ్ళు సక్రమంగా నిర్వహించుకునేటట్టు మీ బాధ్యత ఉంది. సో కాబట్టి అధికారులకు కూడా చెప్తున్నాను నేను, ఎక్కడ లోపాలున్నా నేను ఒప్పుకోను. క్వాలిటీ చాలా మెయిన్ మెయింటైన్ చేయండి. తర్వాత మీరు మళ్ళీ నాకు ఏం చెప్పినా నేను ఒప్పుకోను. సో కార్యకర్తలకు కూడా చెప్తున్నాను, ఇచ్చినది మీరు సద్వినియోగం చేసుకోండి, అధికారుల మాటలు వినండి, సరిగా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.